జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వివిధ పార్టీలు ప్రచారంలో దూసుకు వెళ్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి ఏ పార్టీకి పట్టం కట్టబోతున్న అంశాల గురించి స్థానిక ఓటర్లను కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్న ఓటర్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం చాలా ఇక్కడ అక్షరాస్యత ఎక్కువ ఉంటుంది, చాలా వరకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు, రాజకీయ అవగాహన కూడా ఉంటుంది. మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు గత పదేళ్ళు పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఓటేసే అవకాశాలు ఉంటాయా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థికి ఓటేసే ఉంటుందా, లేకపోతే కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి అభ్యర్థికి ఓటేసే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఇప్పుడు రెండు సంవత్సరం పాలన చేస్తుర్రు. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. మాగంటి గోపీనాథ్ సార్ అంటే మన జూబ్లీహిల్స్కి ఎమ్మెల్యే. కాంగ్రెస్ రెండు రెండు సంవత్సరం అయిందన్న, ఆరు గ్యారంటీ ఇస్తా అన్నారా. ఆరు గంటలు ఏం చేసిర్రు అంటూ వాళ్ళకి ఓటేయాలా సార్? ఒక మాట చెప్తున్నా, ఏం చేసిర్రు అంటే ఓటేయాలా? యాక్చువల్లీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి, పింఛను ఏది కావాలంటే కేసీఆర్ గవర్నమెంట్లో వర్క్ జరిగింది. పెద్ద పెద్ద డ్యామ్స్ కానీ, రోడ్స్ కానీ, బ్రిడ్జ్ కానీ, మామూలు జుబ్లీహిల్స్లోనే మాగంటి గోపీనాథ్ సారే పార్టీ గురించి చేపించిన పని, ఇప్పుడు ఎమ్మెల్యే సార్ చేపించిన పనినే మన జూబ్లీహిల్స్లో Rahmat Nagar division, H F Nagar phase two బస్తీ, హెచ్ఎఫ్ నగర్ ఫేజ్ టూ బస్తీలానే ఎంతవరకు జరిగిందంటే అభి అభివృద్ధి చెప్తున్నా మీకు జరిగింది విషయము. ఒక ఫైవ్ ఎకర్ల గ్రౌండ్ ఇచ్చింది. హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ అందరు మన ఒక పండుగ వస్తే పిల్లలకి ఆడుకోనికి బ్యాట్ బాల్ కానీ మనకి ఎక్కడ ఈ ఏరియాలో ఎక్కడ లేదు, అంత పెద్ద గ్రౌండ్ మనకు కట్టించారు. మళ్ళీ ఒక ఏసీ ఫంక్షన్ హాల్ కట్టిస్తా అన్నారు సార్. అది ఏసీ ఫంక్షన్ హాల్ మొత్తం మ్యాక్సిమం పని అయిపోయింది. సడన్ అంటే సార్కి ఇట్లా అనుభవం జరిగింది, అది దేవుడు అట్లా మనం ఏం చెప్పనీకి రాదు. ఆ ఫంక్షన్ హాల్ అట్లనే ఉంది. ఆ ఫంక్షన్ హాల్లో పెద్ద పెద్ద మీటింగ్ చేస్తుర్రు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి, మీకు మినిస్టర్స్ వస్తుర్రు, ఎమ్మెల్స్ వస్తారు, ఎమ్మెల్యేలు వస్తుర్రు, అందరు వచ్చారు. హెచ్ఎఫ్ నగర్ ఫేజ్ టూలో ఒక రోడ్ వేపిస్తే లే దాని ఫంక్షన్ హాల్లో వచ్చి మీటింగ్ చేసుకుంటారు. ఆ సార్ ఉన్నప్పుడు ఏమన్నారు మనకి ఎమ్మెల్యే సారు, మనకి ఇది కావాలంటే అప్పుడు ఎంబడే శాంక్షన్ చేసి పని అయిపోయింది. మామూలు ఒక రోడ్ పెండింగ్ ఉంది, ఆ రోడ్ పెండింగ్ చేయడానికి రోడ్ బి వేపిస్తే వస్తుర్రు, మీటింగ్ చేసుకోతుర్రు, ఏదో హడావుడి చేసి పోతుర్రు. ఇప్పుడు మీకు గో టీఆర్ఎస్ గవర్నమెంట్లో అంటే వర్క్ జరిపించి చెప్తున్నా మీకు. రెండు.